సామెతలు మూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు నా కుమారుడా నా ఉపదేశమును మరువకుము నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకునుము అవి దీర్ఘాయువును సుఖ జీవముతో గడిచే సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయను దయను సత్యమును ఎన్నడనూ నిన్ను విడిచిపోనీయకుము వాటిని కంఠభూషణముగా ధరించుకునుము నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకునుము అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి అందును నీవు దయనుంది అని అనిపించుకుందువు నీ స్వబుద్ధుని ఆధారము చేసుకునుక నీ పూర్ణ హృదయముతో యహోవా యందు నమ్మకముంచుము నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకునుము అప్పుడు ఆయనని త్రోవలను సరాలము చేయను నేను జ్ఞానిని కదా అని నీవనుకొనవద్దు యహోవయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువూ కలుగును నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యహోవాను ఘనపరచుము అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును నా కుమారుడా యహోవా శిక్షను తృణీకరింపవద్దు ఆయన గద్దింపునకు విసుకోవద్దు తండ్రి తనకు ఇష్టడైన కుమారుని గద్దించు రీతిగా యహోవా తాను ప్రేమించు వారిని గద్దించును జ్ఞానము సంపాదించినవాడు ధన్యుడు వివేచన కలిగిన నరుడు ధన్యుడు వెండి సంపాదించుట కంటే జ్ఞానము మేలు అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన మేలు పగడముల కంటే అది ప్రియమైనది నీ ఇష్ట వస్తువులన్నయూ దానితో సమానములు కావు దాని కుడి చేతిలో దీర్ఘాయువును దాని ఎడమ చేతిలో ధనఘనతలను ఉన్నవి దాని మార్గములు రమ్య మార్గములు దాని త్రోవలన్నయూ క్షేమకరములు దానిని అవలంబించు వారికి అది జీవవృక్షము దాని పట్టుకుని వారందరూ ధన్యులు జ్ఞానము వలన యహోవా భూమిని స్థాపించను వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవహించుచున్నవి మేఘముల నుండి మంచు బిందువులు కురియుచున్నవి నా కుమారుడా అయిన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకునుము వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండను అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచదువు నీ పాదము ఎప్పుడూనూ తొట్టిల్లదు పండుకునున్నప్పుడు నీవు భయపడవు నీవు పరుండి సుఖముగా నిద్రించదువు ఆకస్మికముగా భయము కలిగినప్పుడు దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు ఎహోవా నీకు ఆధారమగును నీ కాలు చిక్కుబడుకుండునట్లు ఆయన నిన్ను కాపాడును మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము ద్రవ్యము నీ యొద్ద ఉండగా రేపు ఇచ్చదను రమ్మని నీ పొరుగువానితో అనవద్దు నీ పొరుగువాడు నీ యొద్ధ నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారము కల్పింపవద్దు నీకు హాని చేయని వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు బలాత్కారము చేయుని చూచి మత్సర పడకము వాడు చేయు క్రియలను ఏ మాత్రమును చేయగూరవద్దు కుటిల వర్తనుడు యహోవాకు అసహ్యుడు యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండను భక్తిహీనుల ఇంటి మీదకి యహోవా శాపము వచ్చును నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అపహాసకులను ఆయన అపహసించును దీనుని ఎడల ఆయన దయచూపును జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుందరు బుద్ధిహీనులు భరితులగుదరు ఇంతటితో సామెతలు మూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి